ఇది నాకు ఏమనిపించిందంటే, బలమైన యువత, మీరు పుష్ప సినిమాలు ఇవన్నీ చూడటానికి బాగుంటాయి సినిమా పరంగా. నేను సినిమా పరంగా సినిమాని చూడటం, ఎంజాయ్ చేయటం వేరు, అదొక సినిమా, ఒక కల్పిత గాథ. కానీ నిజ జీవితంలో ఎర్రచందనం కొట్టేవాళ్ళు మన భుజాల మీదకి ఎలా ఎక్కించుకుంటాం అంటే అంత అకారం. నేను డబ్బులు సంపాదించుకున్న మార్గాలు బోల్డన్ని ఉన్నాయి. శ్రీవారి సొత్తును దోచేయటం కాదు. ఎవరికి పడితే ఫ్రీ దర్శనాలు, అడ్డు ఆపులేదు టీటీడీ దోపిడీకి. అలా కాదు. నేను నా ఉద్దేశం ఎలా ఉంటుందంటే, రమణ దీక్షితులు గారు, నేను న్యాయం ఎప్పుడు ఎలా ఉండాలి అంటే, న్యాయం ఎప్పుడు ఎలా ఉండాలి అంటే తప్పైనా ఒప్పైనా ఒకేలా మాట్లాడు.